మిత్రని ఎలాగైనా సరే పెళ్లి చేసుకోవడం కోసం అని చెప్పి మనీషా తన ఫామ్ హౌస్లో హోలీ ఈవెంట్ని ప్లాన్ చేస్తుంది. ఇక ఆ ఈవెంట్కి సరియు కూడా వస్తుంది. మిత్ర కూడా ఈవెంట్కి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు సరియు, మనీషా పార్టీని చాలా బాగా కండక్ట్ చేశావని చెప్పి అలా పక్కకు తీసుకొని వెళ్తుంది. మిత్ర నువ్వు పిలవగానే ఇక్కడికి వచ్చాడంటే నిజంగా నాకు షాకింగ్గా ఉంది అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. లక్ష్మి మొత్తం తెలిసి మిత్రని ఇక్కడికి పంపించిందంటే ఖచ్చితంగా తను ఏదో ప్లాన్ చేస్తుందని నాకు అనిపిస్తుందని చెప్పి సరియు అంటూ ఉంటుంది. అప్పుడు మనీషా, ఇప్పుడు లక్ష్మి టెన్షన్లో ఉండుంటుంది, ఈ టెన్షన్లో తను ప్లాన్ కూడా చేస్తుందా అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. అప్పుడే ఒక కారు వచ్చి అక్కడ ఆగుతుంది. ఆ కారులో నుండి ముందుగా లక్ష్మి దిగుతుంది. ఇక లక్ష్మిని చూడగానే మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. లక్ష్మితో పాటు దేవ్యాని, జాను, వివేక్, జయదేవ్ వీళ్ళందరూ కూడా కారులో నుండి దిగుతారు. లక్ష్మి మాత్రమే కాదు, ఫ్యామిలీ మొత్తాన్ని కూడా తీసుకొచ్చేసింది. ఇప్పుడు వీళ్ళందరి ముందు నువ్వు మిత్రతో ఎలా తాళి కట్టించుకుంటావు మనీషా అని చెప్పి సరయు అంటూ ఉంటే మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి ఇంతకీ లక్ష్మి ఏం ప్లాన్ చేయబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.